పవన్ గారు ప్రామిస్ చేశారు, మీరు బయటికి అరే రాగానే మిమ్మల్ని మా కాలేజ్ తీసుకుని వస్తానని. So please come. Actually నేను రాగానే చెప్పారు, పక్కా 100% నేను వస్తా. మీ ఒపీనియన్ ఏంటి? వాళ్ళు మిమ్మల్ని చాలా ఓకే. ఎందుకు దీంట్లో కళ్యాణ్తో దిగలేదు మాట అన్నాడు, సపోర్ట్ లేదని. What is the feeling after Bigg Boss అక్క? హౌస్ని మిస్ అవుతున్నా, హౌస్ మేట్స్ని మిస్ అవుతున్నా, ఆ గోళాని మిస్ అవుతున్నా, అండ్ నాలో ఉన్న అల్లరిని మిస్ అవుతున్నా. అంటే కొంచెం కూల్ అయిపోయింది అన్నట్టుగా అనిపిస్తుంది, బట్ రెగ్యులర్ లైఫ్. ఆ యొక్క మీరు కాఫీ కోసం చేసిన entertainment never before in any season. Love you అక్క. నిజంగా చెప్పాలా, నాకు కాఫీ అంటే అంత పిచ్చి అని బిగ్ బాస్ వెళ్ళే వరకు కూడా నాకు తెలీదు. అక్కడికి వెళ్ళాకే తెలిసింది మనుషుల కన్నా నాకు కాఫీ అంటేనే అంత లవ్ అని. బార్న్ విత్ ఇమ్ము. చెప్పాను కదా నా స్ట్రెస్ బస్టర్ అనేసి. Hello, okay okay okay, I'm really sorry. So yeah, Giri, ఇది చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి. ఆల్సో లైక్ ఫాలోయింగ్ అనే వస్తుంది, కానీ నాకు ఇక్కడ ఆ కామెంట్స్ ఎంతో ఏం చూపించట్లేదు చూడు.
ఇంతకు ముందు ఇగో ఇక్కడ వస్తున్నాయి. ఇక్కడేదో లైక్ అలా అవ్వదేమో కదా. సరే వెళ్ళు. I'm really sorry, ఎందుకంటే నాకు ఇక్కడ మీరు పంపేస్తున్న మెసేజ్ ఏది నాకు కనిపించట్లేదు. సో క్వశ్చన్స్ వచ్చినాయి. Okay, yeah, now I got. Manasa, మీరు అండ్ బన్నీ గారి బాండ్ సూపర్ తనుజ గారు, thank you. Bigg Boss ఏదో ఇప్పుడు మీ ఒపీనియన్ చెప్పాను కదా, చాలా మిస్ అవుతున్నాను. You respect your words, please don't want Kalyani Mora. ఎందుకండి? Say few word about Bunny sir. నాన్న గురించి ఏం చెప్పను, ఇప్పుడు మా ఇంట్లో ఒక పెద్ద పెద్ద మనిషి అంటే ఒకరు ఉన్నారంటే మాకు ఒక ధైర్యం ఉంటుంది కదా. వాళ్ళతో మేము మాట్లాడినా మాట్లాడకపోయినా, ఉన్నా లేకపోయినా, ఓ ఇంట్లో ఉన్నారు కదా అనే ఒక ధైర్యం ఉంటుంది కదా. సో నాకు బిగ్ బాస్ హౌస్లో నాకు ఒక ధైర్యం అంటే బన్నీ సార్. ఆయనతో నేను ఉన్నా లేకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా, ఆయన వాయిస్ వింటుంటే లేకపోతే ఆయన నవ్వు వింటుంటే, ఓకే నాన్న ఉన్నారు కదా, నాన్న ఉన్నారు కదా అనేసి. Yes Prashanti hi. Okay, and నా కోసం మీరందరూ లైక్ పెట్టుకున్న ప్రేమానికి అండ్ నాకు ఇచ్చిన ఒక కాన్ఫిడెంట్ ధైర్యానికి thank you so much. And నిజంగా చెప్తున్నా, ఇది ట్రూ. నేను మీరందరూ ఉన్నారు అనే ధైర్యంతోనే ఆలోచించి ఆలోచించి భయంతో భయంతో బిగ్ బాస్ అనేది నా వల్ల కాదు అన్నా కూడా మీరందరూ ఉన్నారు కదా అనే ఒక ధైర్యంతోనే నేను హౌస్ లోపల అడుగు పెట్టాను. అక్కడ ఏది జరిగినా ఏమైనా కూడా మీరందరూ చూసే ఉంటారు దట్ వీకెండ్స్లో ప్రతిసారి నేను సేవ్ అయినప్పుడల్లా తెలుసో తెలియకునో ఏదైనా తప్పు జరుగుంటే సారీ అని నేను హార్ట్ఫుల్గా మీకు అడిగేదాన్ని. అండ్ ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా.